అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. రాత్రంతా వర్షం పడినట్టుందండి, అంటే చినుకులు పడినట్టున్నాయి. ఇప్పుడు కూడా చినుకు అడపాతడపా పడుతూ ఉన్నట్లుంది, కానీ తెరపిచ్చింది. ఉదయమే లేచి చూసేసరికి చిలకలు రావటం ప్రారంభించినాయి అండి. ఒక్కో రోజు పొద్దున్నే వచ్చేస్తాయి అనమాట. ఈరోజు అలానే ఉదయమే వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించింది. అందున ఈరోజు తొలి ఏకాదశి కూడా కదండి. ఉదయమే ఈ చిలకమ్మల రాకతో చాలా ఆనందంగా నాకు ఉదయం ప్రారంభమైందండి. ప్రతి తొలి ఏకాదశికి మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం అనమాట అండి. అలానే ఈరోజు కూడా ఇంట్లో వ్రతం చేసుకోవటానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఈరోజు వీడియో పని, ఎడిటింగ్ పని ఇటువంటి ఏమి మార్నింగ్ పెట్టుకోకుండా ఉదయమే స్నానం చేసేసి ఒక నైటీ వేసేసుకుని మొత్తం ఈ ప్రసాదాలన్నీ చేసేసుకుంటున్నానండి. ముందుగా పరమాన్నానికి పొయ్యి మీద కాఫీ కోసం పాలు, పరమాన్నానికి పాలు రెండు పెట్టేసేసి అందులో పిన్ని గారు వచ్చి శుభ్రం చేసి వెళ్ళారు. ఇప్పుడే కొద్దిగా వర్షం కూడా తెరపిచ్చింది కదండి, కొంచెం ముగ్గు వేసేసుకుందాము అని చెప్పి ముగ్గు వేసుకుంటున్నానండి.
ఆ! ఆ! వస్తున్నా. <chuckles> ఓకే. Bye bye. ఆ! ఓకే. వస్తున్నాను ఉండండి. వెంకన్న స్వామిని అడిగానని చెప్పండి. వెళ్ళండి. ఆ!
నాతో పాటుగా ఈరోజు మా వారు కూడా తెల్లవారుజామునే లేచి స్నానపానాదులన్నీ కానిచ్చుకుని ప్రయాణం అవుతున్నారండి. మా వారు స్నేహితులతో కలిసి చిన్న తిరుపతి వెళ్తున్నారన్నమాట అండి. ఆయన ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు వెళ్ళొస్తూ ఉంటారన్నమాట అండి. ఎక్కువగా చిన్న తిరుపతి వెళ్ళి వస్తారు. మాకు భీమవరానికి ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది అంతే అండి. ద్వారకా తిరుమల అంటారు కదా, ద్వారకా తిరుమలకి మా వారు ప్రయాణం అయ్యారన్నమాట అండి.
Okay. Bye.
నిజానికి ఈరోజేమో ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని అనుకున్నా, మా వారేమో ద్వారకా తిరుమల ప్రయాణం పెట్టుకున్నారు. ఆయన అంతే అండి, అప్పటికప్పుడు చెప్పేస్తారు అంతే, ఆయన నిర్ణయం ఎవరు మార్చలేరు అనమాట. సరే వారికి బాయ్ చెప్పి నేను ఈరోజు తొలి ఏకాదశి కదండి, శంఖచక్రం ముగ్గులు వేస్తూ ఉన్నానండి. ఓహో, ఇదే సినిమా ఈరోజు రామచిలక అనుకుంటా. ఈ సినిమా చూడలేదండి, చూద్దాం అనుకున్నా, కానీ మంచి పని రోజున వస్తుంది. ఆడే పెళ్ళి కొడుకెవరే కృష్ణయ్యా. ఓహో వచ్చేసారేంటి, అలా చూడండి.
బుజ్జి బుజ్జి గోవులన్నీ వచ్చేసినాయి. కృష్ణయ్య నీకోసం గోవులన్నీ వచ్చినాయి అయ్యా. ఇదిగో ముగ్గు ఈ విధంగా వేస్తాను, చూసారా? ఓహో, పొద్దు పొద్దున్నే వచ్చేసారా అమ్మ మీరు? ఓ బుడ్డిక్కం, నువ్వు కూడా వచ్చావా? బుడ్డి తల్లి, ఆగాలి ఆగాలి, ఇది ముగ్గు, ముగ్గుకు కూడా వచ్చేస్తారా ఎవరన్నా? దామ్మా ఇట్రా, బొట్టు పెట్టించుకెళ్ళమ్మా, దామ్మా. ఏయ్ ఏయ్ కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు. హై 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 హై, ముగ్గులు పెట్టుకోవాలి నేను, వెళ్ళండి, రేపు రండమ్మా. అదంతా ఉడికిపోయింది, పరవాన్నానికి వేసేసుకుంటే అయిపోతుంది. వస్తాడంట. బాగా ఉడికిపోయినట్లుంది అన్నం. ఈ ఆవుల గోల్లో అటు వెళ్ళాను కదండి, రైస్ బాగా ఉడికిపోయింది. అయినా బాగానే ఉంటుందిలేండి పరవాన్నానికి. ఇలా రెండు ఒకే దాంట్లో పెట్టేసేసి రైస్ కుక్కర్ పెట్టేస్తాను. ఉన్న మేగడంతా వేస్తాను అనమాట. అంటే ముందంతా కొంచెం పాలు పల్చగా ఉడికించాం కదా, ఇప్పుడు మేగడంతా తీసి వేస్తాను అనమాట. ఇట్లా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. వచ్చేస్తున్నావా?
ఏంటి మర్యాదలన్నీ అయిపోయినాయి గోమాతలకి.
<laughs>
పోయినాయి.
అన్నీ ఉంపేసి ముందర మనకంటే ముందు ఆడికి పెట్టేస్తున్నావు కదా నువ్వు.
అవును.
ఆ?
దా నెక్స్ట్ నీ మర్యాదేరా.
ఆ.
కాఫీ ఇచ్చేస్తే ప్రేమబాబుకి.
కాలేది ఎక్కడికి వెళ్ళింది? బయటికి వెళ్ళాడా?
తిరుపతి వెళ్ళారు, చిన్న తిరుపతి.
ఓహో, మొక్క
ఏమో ఆయన ఏదో అనుకుంటారు, ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిపోతారు. మనకేమన్నా చెప్తారా ఏమన్నానా?
అదా, ఓన్లీ ఎంజాయ్ చేయండి, అందరూ ఎంజాయ్ చేయాలి కదా.
పొద్దున్న లేచి తిరుపతి. అదే నేను ఇంకేమన్నా నీకు తెలుసుగా, సరే అన్న అంతే. మీ అంకుల్ గారు అదో రకమమ్మా, ఆయన ఇష్టం ఆయనది. తొలి ఏకాదశి వ్రతం కదా అని మొత్తం ఇల్లు తుడుచుకుని కడిగేసుకుని అన్నీ చేస్తాం కదా. ఈ వరండా కడిగినప్పుడు మెట్ల మీద ముగ్గులు, గుమ్మం మీద ముగ్గులు అవి పోయినాయి అనమాట. అంతా పూజ చేసుకుంటున్నాం పండగ రోజున, బోసుగా ఉన్నాయి గుమ్మాలు అని చెప్పి ఇక లైట్గా అన్న ముగ్గు వేసేద్దాం అని చెప్పి చకచక ముగ్గు వేస్తూ ఉన్నానండి.
చిలకల హడావుడు మామూలుగా లేదు.
పైన చూసావా
తెల్లారి కాడి నుంచి ఏదో పండగ వచ్చినట్టుంది వాటికి. మొత్తం వంద మంది చిలకలు పిలుచుకొచ్చినాయి.
అవి ఎలా అరుచుకుంటున్నాయి చూసావా?
నా రూమ్లోకి అయితే ఇంకా మరీ పొద్దున్న తెల్లారి కాడి నుంచి.
నామశుద్ధ అలానే జేగురు ఇవి రెండు రెండు ప్లేట్లలో నానబెట్టేసి అలా రెడీగా ఉంచేసుకుంటున్నానండి. అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ని నీళ్లు వేసి, ఆ బ్రష్ కూడా అందులోనే ఉంటుంది కాబట్టి వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. కొంచెం అల్పన ఆర్ట్ అవి ప్రాక్టీస్ చేస్తున్నాను కదండి. రోజు ఉదయమే కిచెన్ గట్టు మీద ఆ బ్రష్ తోటి ఒక రెండు మూడు ముగ్గులు అలా వేసేసుకుంటానండి. కానీ వెంటనే తుడిచేసేస్తాను మళ్ళీను. ఎక్కడో రాంగ్ వేసాను.
నాకు ఇంట్లో ఏం తోచలేదు, అందుకని నేను వచ్చాను.
చదివి వెంటనే ఇచ్చేస్తా.
అర్జెంటుగా చదివి నిదానంగా పంపించండి.
అలాగే.
మీకు అర్థమయ్యి ఉంటుందండి, టీవీలో రామచిలక సినిమా పెట్టుకుని ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎట్లానా పూజ చేసుకోవటానికి పది ఆ టైంకి చేసుకుంటాను, ఈలోపు ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటాను. అలానే ఈ రామచిలక సినిమా చూడలేదనమాట అండి. ఆ సినిమా చూసినట్లు కూడా అవుతుంది అని చెప్పి ఆ సినిమాని అలా పెట్టుకుని నా పనులు నేను చేసుకుంటున్నాను అనమాట. గోవులు అయితే వెళ్ళిపోకుండా చక్కగా గేటు బయట రెండు ఎక్కడో రెండు విశ్రమించినాయండి. పిన్నిగారు వచ్చారు, నేను కడిగేసేస్తాను అని చెప్పి. ఎందుకంటే ఈ గోవులు సుసు పోసినాయి, పేడ వేసినాయి.
పర్లేదు, పని అయిన తర్వాత రండి, పర్లేదు.
ఉదయం వచ్చి వాకిలి చిమ్మి అన్నీ శుభ్రం చేసి వెళ్ళారు పిన్ని గారు. మళ్ళీ గోవులు ఆవు పేడ అవి వేసినాయి అని శుభ్రం చేయటానికి వస్తే అవి పడుకున్నాయండి, మళ్ళీ ఎట్లయినా ఖరాబ్ చేస్తాయి, తర్వాత వద్దురుగానిలే అని చెప్పాను అనమాట అండి. బాగుందా?
బాగుంది.
ఇదేంటి చెప్పు?
శంఖం కదా.
అబ్బో బాగానే తెలిసింది. ఆపు. ఇదివరకు సినిమాలు అంత బరువుగా ఉండేవి, నీకేమో ఆ సినిమాలే తెలియదు అస్సలు. చిలకల సందడి చూడు. కారం
రేపు ఉదయం ఏడు గంటలకు యశోద కృష్ణ.
ప్రసాదాలు రెడీ.
కొంచెం కాఫీ ఇస్తావా మరి?
ఇస్తాను ఇస్తాను కొంచెం
ఆవులకే కాదు మర్యాద మాకు కూడా చేయాలి.
ఇస్తాను కానీ ఇదిగో ఇదిగో ఇలా రా, ఇటు చూపించు. రెండు ఒకేసారి వండేస్తాను. ఎలాగా
ఏంటిది?
పులగమును అన్నం రెండు ఇందులో పెట్టేస్తాను. పరమాన్నం వండేసాను. ప్లెయిన్ అన్నాన్ని ప్రసాదం కలుపుతాను, పులిహోర అది కలుపుతాను. ఇప్పుడు ఈ పనులన్నీ అయినాయి, మంచిగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ చీర కట్టుకుని వస్తాను.
నీ నీ సహనానికి జోహార్లు.
టైం చూపించు, తొమ్మిది అవ్వలేదు ఇంకా. తొమ్మిదింటికల్లా చెక్ చెక్ అయిపోయినాయి పనులు. తొమ్మిది అవ్వలేదు ఇంకా, ముగ్గులు అన్నీ అయిపోయినాయి. ఓకే.
ఓ గ్రేట్.
ఇక పోపులు గట్రాలు వేసుకునే టైంకి వచ్చేసరికి సిలిండర్ అయిపోయిందండి. మా మరిది గారు సిలిండర్ పెడుతున్నారు. మాకు సిలిండర్ బయటకు ఉంటుందండి, ఇంట్లో కిచెన్లో ఉండదు అనమాట. సరే అవన్నీ పెట్టిన తర్వాత నేను ఈ డెకరేషన్లు చేస్తుంటే నేను బయట ముగ్గులు పెట్టినంతసేపు చిలకలు రాలేదండి. మళ్ళీ మేము లోపలికి వచ్చేసాం కదా, చిలకలు చూడండి కంకుల మీద ఎట్లా వచ్చి వాలుతున్నాయో. ఉదయం అంతా కూడా వీటి సందడే ఇలానే సరిపోతుందండి. నిజానికి గోవులు కానీ చిలకలు కానీ ఇట్లా వస్తూ ఉంటే నాకు పని అవనట్లు అనిపిస్తుందండి. ఎందుకంటే వాటిల్నే చూస్తూ ఉంటాను అనమాట. అదే అనుకుంటాను, వీటితో కూర్చుంటే ఇక పని అయినట్టేనని. గోవులున్నా అంతే అండి, అడపా దడపా అటొచ్చి ఇటొచ్చి ఆ గోవులకి ఏయో ఒకటి పెడతా ఉంటాను, అవి ఉన్నయ్యా లేవా చూస్తూ ఉంటాను, అవి తిన్నయ్యా లేవా చూస్తూ ఉంటాను. అందుకనే ఇవి ఉన్నంతసేపు నాకు పని అవనట్లు అనిపిస్తుందండి. ఈ పీట మీద చేస్తాను వ్రతం. ఇది పూజ పీట అండి, పాతదనమాట, ఎప్పుడుదో వెడల్పుగా ఉంటుంది ఇది.
మేడం గారు యూట్యూబ్
ఏంటయ్యమ్మా
స్ప్రౌట్స్
స్ప్రౌట్సా? ఇలా రోజునా అమ్మా? రోజు మెను చేంజ్ అవుతుందా?
డైలీ మెనూ చేంజ్ అవుతుంది.
ఓకే
ఫ్రూట్స్ అవి మెనూ చేంజ్ అవుతుంది.
ఓకే అమ్మ.
బాగానే మా చిన్నప్పటి నుంచి తెలుసు.
ప్రతిరోజు ఉదయమే ఇలాగా స్ప్రౌట్స్, రకరకాల పళ్ళ ముక్కలు, రకరకాల కూరగాయ ముక్కలు ఏయో అన్నీ ఇట్లా తెచ్చి ఇస్తారంటండి. మా మరిది గారు ఆర్డర్ చేశారంట. ఈ రోజు నుంచే వాళ్ళు ఓపెన్ చేస్తున్నారట, స్టార్ట్ చేస్తున్నారంట. నెలకి పద్దెనిమిది వందలు అంటండి. సరే బాగానే ఉన్నాయిలే అని అనుకున్నాను. ఇవన్నీ ఇంట్లో మనం రెగ్యులర్గా చేసుకునేయే అయినా ప్రతిరోజు ఇన్ని వెరైటీస్ తినటం, అన్నీ రెడీ చేసుకోవటం అనేది నాకు కొద్దిగా కష్టం అవుతుందండి. అందుకనే మా మరిది గారు ఆర్డర్ చేస్తే ఓకే అని అన్నాను. నేనైతే ఇవన్నీ తినలేనండి. మా మరిది గ్రౌండ్ నుంచి వచ్చేసరికి ఇవన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, అవి తినేసిన తర్వాత ఏ టిఫిన్ చేస్తా అంటే అనే ఉద్దేశంతో సరే ఓ నెల చూద్దాము అని అనుకుంటున్నాం. బాగుంటే కంటిన్యూ చేస్తామన్నమాట. ఎయిటీన్ హండ్రెడ్ అంటండి నెలకి. నువ్వు తినచుడు, నువ్వు తినచుడు ఈవేళ.
ఉం?
మీ అన్నయ్య తినరు ఇలాంటివి ఏమీను, ఆయన అస్సలు తినరు.
అంటే నేను అయితే అయితే అక్కడ డిఎన్ఆర్ గ్రౌండ్ దగ్గర
మొత్తం చూడండి.
బ్యానర్ కట్టింది ఈ అమ్మాయి.
చిలకలు అప్పుడే గింజలన్నీ తినేసి పడేసేసినాయి. ఇక స్వామివారి పీఠం పెట్టుకోవటానికి, అంటే వ్రతం చేసుకోవటానికి ఈ పీఠం రెడీ చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా అండి తొలిఏకాదశి కంపల్సరీ చేసుకుంటా. అలానే సంవత్సరంలో రెండు మూడు సార్లు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటానండి. నాకు ఎప్పుడు మనసు కలిగితే అప్పుడు విశేషమైన రోజుల్లో వ్రతం చేసేసుకుంటాను. పెద్దగా చేసుకునేటప్పుడు పంతులు గారిని పిలుచుకుని ఇంట్లో వ్రతం చేసుకుంటాము. ఇలా అడపాదడపా చేసుకునేటప్పుడు అంతా నేను ఫోన్లో పెట్టేసేసుకుని వ్రతం చేసుకుంటానండి. చాలా ఈజీగా ఉంటుంది. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం అనగానే చాలా పెద్దగా ఊహించుకుని చాలామంది వెనకడుగు వేసేస్తూ ఉంటారు. నేను చేసుకునే ఈ విధానం అంతా వీడియో పెడుతున్నాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. ఇది దద్దోజనంలోకి అన్నమాట అండి. దద్దోజనంలోకి చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయ దంచి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇగోండి ఏమేమి రెడీ చేసుకున్నానో చూసారా. ఇదేమో మన దేవుడి గది గుమ్మానికి వేసుకున్న ముగ్గు, సింపుల్గా వేసాను అనమాట ఈవేళ. మన ఉత్తర గుమ్మానికి వేసుకున్న ముగ్గు ఇది. ఇదేమో మన తూర్పు గుమ్మం దగ్గర వేసుకున్న ముగ్గు. అన్నీ సింపుల్ సింపుల్ ఇయ్యే వేసేసానండి ఈరోజు. ఇదేంటి నన్ను చూడంగానే వచ్చేస్తున్నాయి. ఇప్పటి వరకు అక్కడ పడుకుని ఉన్నాయండి, నన్ను చూడంగానే చూడండి ఎలా వచ్చేస్తున్నాయో. పడుకోండమ్మా, ఏం లేదు, మిమ్మల్ని చూపిద్దామని అటు వచ్చా అంతే. భలేగుందర్రా మీ పని. కరెక్ట్గా రామచిలక సినిమా అయిపోయిందండి. టైం చూడండి.
సినిమా అయిపోయింది, నా పనులన్నీ అయిపోయినాయి, మీరు వెళ్ళండి, రేపు రండి అమ్మలో. ఇది పైన చూడండి బీభత్సం ఎలా ఉందో. ఇదంతా వరం వచ్చి మొత్తం శుభ్రం చేసుకుంటుంది. వరం అనగానే వరం వస్తుంది, వరంకి నూరేళ్ళ ఆయుష్. చూడండి చూడండి వరక్క చూడండి, నేను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వస్తుంది. తొలేకాదశికి స్వామికి పేలాల పిండిని సమర్పిస్తారండి. ఇక ఇవన్నీ రెడీ చేసుకునేసరికి మొత్తం తడిచి ముద్దయిపోయాను అనమాట. రెండు చెంబులు స్నానం చేసేసి కొత్త చీర కట్టుకుని పూజ చేసుకుందాము అని లోనకి వెళ్తున్నాను. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో వచ్చారంట. పది నిమిషాలు వెయిట్ చేయమనమ్మా అని చెప్పి నేను లోనకి వెళ్ళాను. అలానే మొన్న ఎవరో కామెంట్ పెట్టారండి, అన్నీ రెడీగా ఉంచితే మీరు పూజ చేసుకోవటం కూడా గొప్ప విషయమేనా, పెద్ద వీడియోగా పెడుతున్నారు అని. లేదండి, అన్నీ నా స్వహస్తాలతో నేనే చేసుకుంటాను. అందుకనే ప్రత్యేకించి ఈ వీడియో లాగ్ లాగా పెడుతున్నాను. మనసుంటే మార్గం ఉంటుందండి, అంతే అండి. భగవంతుణ్ణి పూజ చేసుకోవాలని మనసులో గట్టిగా సంకల్పించుకోండి, పనులన్నీ చకచకా అయిపోతాయి. మొత్తం నేనే చేసుకుంటానండి. ఆఖరికి వీడియో కోసం ట్రైప్యాడ్ బిగించుకోవటం ఇవన్నీ కూడా నేనే చేసుకుంటానండి. అందులో ఎటువంటి అనుమానము లేదు, ఎటువంటి అబద్ధము లేదండి. అలానే ఆషాఢంలో అమ్మవారికి సారె సమర్పిస్తారు కదండి. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ అమ్మవారికి సారె అంటూ ప్రత్యేకంగా పెద్దగా సమర్పించలేదండి. ఈ సంవత్సరం విజయవాడలో విజయ రాజ రాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి సారె తీసుకువెళదామని అనుకుంటున్నాను. అది కూడా ఆదివారం ఇరవై ఒకటో తారీఖున గురు పౌర్ణమి కదండి, ఆ రోజున తీసుకువెళదామని అనుకుంటున్నా. అలానే ఆ రోజున అమ్మవారికి తండుల అభిషేకం అంటే బియ్యంతో అభిషేకం చేస్తారంటండి. ఎవరైనా బియ్యంతో అభిషేకం చేసుకోవచ్చంట అక్కడ. అలానే అమ్మవారికి ఎవరైనా సారి సమర్పించవచ్చంట. నేను ఈ దీనికి సంబంధించిన వివరాలన్నీ రేపు పెడతాను. వీలైతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఆదివారం నాడు తప్పకుండా విజయరాజరాజేశ్వరి దేవాలయానికి, విజయవాడలో ఉన్నది కదండి, ఆ దేవాలయానికి రండి, అక్కడ కలుద్దాము. ఇక ఈరోజు తొలేకాదశి సత్యనారాయణ స్వామి వ్రతానికి గాను ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకున్నానండి. వ్రతం వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.